నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన లంచ్ బాక్స్ రైస్ రెసిపీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈరోజైతే నేను లంచ్ బాక్స్ రెసిపీ ఏం చేశానంటే పల్లీ రైస్ అండి. చాలా హెల్దీ అన్నమాట. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మామూలుగా పిల్లలకి లంచ్ బాక్స్కి మనం ఏం చేయాలా అని అనుకుంటూ ఉంటాం కదా అండి. ఈ రైస్ అయితే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను చాలా రకాల రైస్ రెసిపీస్ని కూడా వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నానండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈరోజు మనం ఈ రైస్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా వేగిపోతాయి, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక 3 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత చివరగా ఇందులో 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులో నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక నిమిషం ఈ నువ్వుల్ని కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. నువ్వులు మనకు త్వరగానే వేగిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసేసానండి. ఎండు కొబ్బరి వేగితే మనకు టేస్ట్ అంత బాగుండదండి, కాబట్టి ఆ వేడికి సరిపోతుంది. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మరీ మెత్తగా కాకుండా అలాగని బరుకుగా కాకుండా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ పోపు దినుసుల్ని ఒక నిమిషం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులో కొద్దిగా పోపు దినుసులు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇవి వేగిపోయాయి అన్నమాట. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలని చూడండి ఈ విధంగా నిలువుగా కట్ చేసి వేసేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం కలిపేసేసుకోవాలి.
మనం ముందుగానే వేసానంటే కరివేపాకు మాడిపోతుందండి. సో అందుకని పచ్చిమిర్చి వేగిన తర్వాత వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ రైస్ని నేను ముందుగానే ఉడికించి పెట్టి కొద్దిగా పొడి పొడిగా అండి చల్లార్చి పెట్టిన తర్వాత మనం ఇందులో వేసుకోవాలి. మరి ముద్దగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదండి. ఇక్కడ నేను నార్మల్ రైసే వేసానండి. రోజు అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యంతోనే ఉడికించి వేసిన రైస్ని వేసాను అనమాట. ఇప్పుడు ఈ రైస్ వేసిన తర్వాత ముందుగా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని ఫ్రై చేసేసుకోవాలండి ఆ పోపుతో పాటు. చూడండి, ఇప్పుడు ఇది వేగిపోయిందనమాట లైట్గా రైస్ అనేది. ఇందులో ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా అండి, ఆ పొడిని వేసుకోవాలి. ఈ పొడి వేసినప్పుడు మనం ఫ్లేమ్ని హైలో పెట్టకూడదండి. ఆల్రెడీ ఇది అంతా మనం ఫ్రై చేసి పొడి చేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని ఈ పొడి అంతా కూడా రైస్కి బాగా పట్టేటట్టు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుందండి. మనం మంట పెట్టి ఈ పొడి వేసి ఫ్రై చేసామంటే టేస్ట్ బాగుండదండి పొడి వేగితే. చూడండి, రైస్ అంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈరోజు నేను ఈ లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా అండి. ఇప్పుడు మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి తీసేసుకుంటున్నానండి. కాబట్టి ఈ విధంగా మనం టేస్టీగా హెల్తీగా పిల్లలకి చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. కావాలంటే ఇందులో కొద్దిగా నెయ్యి కూడా కలిపిచ్చామంటే బాగా తినేస్తారు. చివరగా కొంచెం పొడిని పైన చల్లానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసింది పైన చల్లేసాను. అంతే అండి, చూసారు కదా. కాబట్టి మీరు కూడా ఈ విధంగా లంచ్ బాక్స్లోకి ఈ పల్లీ రైస్ని చేసి ఇవ్వండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, స్కూల్ పిల్లలకు కానీ ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.